జనగామ జిల్లా కేంద్రంలోని వెస్ట్ జోన్ డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఎదుట లొంగిపోయిన జనజీవన స్రవంతిలో కలిసిన 34 సంవత్సరాల మావోయిస్టు లోకేటి రమేష్ అలియాస్ అశోక్ నరేందర్ 2 దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో మావోయిస్టు పార్టీలో అజ్ఞాతంలో పనిచేసిన Loketi Ramesh CPI Maoist Dandakaranya special zonal committee south Bastar DVC పరిధిలోని చైతన్య నాట్య మంచ్ డివిజనల్ సెక్రటరీ కొనసాగిన రమేష్ పునరావాసం కింద 8 లక్షలు ప్రకటించిన ప్రభుత్వం ఇక నేడు 25,000 రూపాయలు డీసీపీ రాజమహేంద్ర నాయక్ చేతుల మీదుగా అందుకున్న రమేష్ మిగతా డబ్బులు డీడీ ద్వారా అందిస్తామని తెలియజేసిన డీసీపీ రాజమహేంద్ర నాయక్.
తీయాలి.
అటు చూడు, అటు చూడు.
2 దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీలో అజ్ఞాతంలో పనిచేసిన లోకేటి రమేష్ ఈరోజు పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర పోలీసు మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న వివిధ రకాల సహాయ సహకారాలు మరియు జీవన స్రవంతిలో కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మా ముందు లొంగిపోవడం జరిగింది.
అట్లా లోగోలు పడకు, లోగోలు పడకు. ఆయన స్పేస్
ఇతని పేరు Loketi Ramesh alias Ashok alias Narender alias Rajeshwar, son of Lokoti Rajender Rao alias Chander.
sir.
ఇతని వయసు 34 సంవత్సరాలు. ఇతను 2005లో అజ్ఞాతంలో వెళ్ళాడు, 20 సంవత్సరాల క్రితం. ఇతని తండ్రి లోకోటి రాజేందర్ రావు అలియాస్ చందర్. ఇతను DKSZC west sub zonal bureau సెక్రటరీగా పనిచేస్తున్నాడు, ఇంకా యూజులోనే ఉన్నాడు. మన రమేష్ గారి యొక్క హోదా CPI Maoist Dandakaranya special zonal committee south Bastar DVC పరిధిలోని Chaitanya Natya Manch CNM division committee secretary స్థాయి నాయకుడు. ఇతను 2016లో Gotta Bojji alias Kamala ACM Pamed LOS commander వివాహం చేసుకోవడం జరిగింది. ఇతని భార్య కమల 2023లో అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నది. ఇతను 2005 సంవత్సరంలో తన సోదరి లోకేటి రావణ్యతో కలిసి సిపిఐ మావోయిస్టు పార్టీలో చేరినాడు. ఒక సంవత్సరం పోతుల కల్పన అలియాస్ సుజాత CCM దగ్గర పనిచేసి అనంతరం సిఎన్ఎంకి బదిలీ అయినాడు. 2008లో ఏసీఎంగా పదోన్నతి పొంది 2011 వరకు సిఎన్ఎంలో పనిచేసినాడు. 2012లో ఉసూర్ ఎల్ఓఎస్ కమాండర్గా బదిలీ అయినాడు. 2013లో డీవీసీఎంగా పదోన్నతి పొంది పామేడు ఏసీకి సెక్రటరీగా బదిలీ అయినాడు. 2019లో జేగురుగొండ ఎల్ఓఎస్ కమాండర్గా కూడా పనిచేసినాడు. 2021లో డీవీసీఎస్గా పదోన్నతి పొంది సిపిఐ మావోయిస్టు డీకేఎస్జెడ్సి యొక్క సౌత్ బస్తర్ డీవీసీ పరిధిలోని సిఎన్ఎంకి బదిలీ అప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడే కొనసాగుతున్నాడు. ఇతను బయటికి రావడానికి కారణాలు ముఖ్యంగా 2025 అక్టోబర్ 21 నాడు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు అజ్ఞాతంలో ఉన్న సిపిఐ మావోయిస్ట్ సభ్యులకు పార్టీని విడిచి ప్రధాన జనస్రవంతిలో చేరి రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి అని ఇచ్చిన పిలుపు స్పందనగా ఈరోజు మన లోకేటి రమేష్ ఈరోజు సరెండర్ కావడం జరిగింది. ముఖ్యంగా అతనికి ఆరోగ్య సమస్యలు మరియు భద్రతా దళాల యొక్క నిరంతర ఒత్తిడి, సిద్ధాంతపరమైన విభేదాలతో పాటు సిపిఐ మావోయిస్ట్ నాయకత్వంలో మరియు వివిధ విభాగాల్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాల కారణంగా అతను పార్టీని విడిచి ప్రభుత్వ సహకారంతో ప్రధాన జనస్రవంతిలో కలవాలనే ఈరోజు నిర్ణయం తీసుకున్నాడు. లోకేటి రమేష్ అలియాస్ అశోక్ ఇతనుకి 8 లక్షల రూపాయలు నగదు బహుమతి ప్రకటించబడింది. ఇందులో ఈరోజు తక్షణ సాయం కింద మీ ముందే 25,000 రూపాయలు అతనికి అందించడం జరిగింది. మిగతా డబ్బులన్నీ కూడా డీడీ ద్వారా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా అజ్ఞాత మావోయిస్టు కేడర్లకు తెలంగాణ పోలీసులు ఇస్తున్న పోరు వద్దు ఊరు ముద్దు అనే పిలుపును మరోసారి పునరుద్ఘాటించడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛందంగా లొంగిపోవాలని నిర్ణయించుకునే అందరూ అజ్ఞాత సిపిఐ మావోయిస్టు కేడర్లకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర పునరావాస మరియు పునఃప్రవేశ కార్యక్రమం కింద పూర్తి స్థాయి మద్దతు, రక్షణ మరియు సహాయం అందించబడుతుంది. మరియు తద్వారా వీరందరూ తమ జీవితాలను శాంతియుతంగా, గౌరవప్రదంగా మరియు అర్థవంతంగా పునర్నిర్మించుకునే అవకాశాన్ని పొందగలుగుతారని తెలియజేయడం జరుగుతుంది. ఆయుధాలను మరియు అజ్ఞాతాన్ని వీడండి, జనస్రవంతిలో కలవండి, మీ ఊరికి తిరిగి రండి. అజ్ఞాత మావోయిస్టులకు తెలంగాణ పోలీసుల హృదయపూర్వక ఆహ్వానం. కామారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.